చూస్తా సార్, ఇప్పటికే మిమ్మల్ని చూస్తా సార్.
ఇక్కడ చేతులు
ఒక విషయం సార్, నేను ఒక ఒక సింపుల్ సార్ ఒక విషయం నేను అడుగుతాను సార్. వారు గౌరవ శాసనసభాపక్ష మంత్రి గారు గౌరవ శ్రీధర్ బాబు గారు ఒక అంశం చెప్పారు సార్. షార్ట్ డిస్కషన్కి ఈ రాష్ట్రంలో జరిగిన టెండర్ల విషయంలో వారు డిస్కషన్కి ఒప్పుకున్నారు కదా సార్. ఎప్పుడో ఏందో తమరు దానికి ఒకసారి మాకు షెడ్యూల్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. రెండోది సార్, రెండోది రెండోది సార్ రెండోది సార్ అమృత్ అనేది డ్రింకింగ్ వాటర్ కోసం మూడు వేల ఐదు వందల కోట్లు మొన్న వచ్చినాయి సార్. అంటే ఒక్క రూపాయి రాలేదన్నారు కదా సార్. రాలేదు నేనేమంటే టెండర్ మాట్లాడతలేను అన్నా, టెండర్ మాట్లాడతలేను, మీరు కూకోండి, నేను టెండర్ మాట్లాడతలేను. నేను మూడు వేల ఐదు వందల కోట్లు వచ్చినాయి కదా సార్, మరి డబ్బులే ఇవ్వలేదని చెప్పారు కదా సార్. ఈ రకంగా సార్ నేను ఒక విషయం చెప్తా సార్, సార్ నేను ఒక విషయం చెప్తాను సార్. సార్ ఈ రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్కి ఇచ్చారు కదా సార్. మరి ఏ రాష్ట్రంలో ల్యాండ్ అక్విజిషన్కి డబ్బులు ఇవ్వలేదు సార్, కేవలం తెలంగాణ రాష్ట్రంలో ల్యాండ్ అక్విజిషన్తో సహా దానికి దానికి ముప్పై ఐదు వేల కోట్లు అయితే కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు కదా sir. Triple R ring road ఎగిన అయితే హైదరాబాద్ రూపురేఖలు మారిపోతాయి సార్. మీరు పదిహేను వేల కోట్లకే మీరు బాధపడతా ఉన్నారు, ఈ ముప్పై వేల కోట్ల రూపాయల గురించి మాట్లాడతలేరు. నేను ఎందుకు అంటున్నా అంటే అధ్యక్ష, వీళ్ళకు పదిహేను వేల ముప్పై వేల కాదు అధ్యక్ష, మా మూసీ నది ఇవ్వలేదు అని ఒకటే బాధ ఉన్నది అధ్యక్ష వాళ్ళకి. ఆ మూసీ నది దాని వెనుక పెద్ద కథ ఉంది అధ్యక్ష, మళ్ళీ చెప్తా అధ్యక్ష టైం వచ్చినప్పుడు. ఆ మూసీ నది వెనుక ఒక పెద్ద కుంభకోణం ఉన్నది అధ్యక్ష. ఏ రకంగానైతే కాళేశ్వరం లెక్కను మేము కూడా ఒక ఏటీఎం పెట్టుకుందాం అనుకుంటున్నారు అధ్యక్ష ఆస్థాన గుత్తదారులు. నేను ఒక విషయం చెప్తా ఉన్నాను అధ్యక్ష, ఇరవై ఇరవై ఆరు వేల కోట్ల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ట్రిపుల్ ఆర్ రోడ్డుది చెప్పి నేను ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ గురించి చెప్తున్నా, మా నువ్వెందుకు బాధపడుతున్నావు? Triple R triple R triple R గురించి మాట అదే సార్ సార్
మహే మహేష్ రెడ్డి గారు, మినిస్టర్ గారు,
అమ్మా మూసీనది అనేది లక్ష కోట్ల కుంభకోణం అమ్మా, మూడు సార్లు కాదు ముప్పై సార్లు చెప్తాము. అది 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 మూడు వేల సార్లు చెప్తామమ్మా.
మహేష్
ఇప్పుడు ఇప్పుడు ఇంకో సార్ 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 తప్పకుండా కంక్లూడ్ చేయాలి కదా సార్.
మహేష్ రెడ్డి గారు, మీ ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి, కూర్చోమన్నాడు గారు. ఒక్క మహేష్ రెడ్డి గారు ఒక్క సెకండ్, ఇంత ఒక్క నిమిషం ఆగండి, మీరు ఒక్క నిమిషం ఆగండి. ఇంత ఇంత కూర్చో మనోహర్ రెడ్డి గారు కూర్చోండి. మీకంత సీరియస్ ఇష్యూ, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మరి ప్రజలు అనేక మంది కోట్ల మంది ప్రజలు ఇవాళ ఎదురు చూస్తున్నటువంటి భారతదేశ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు సంబంధించిన సబ్జెక్ట్ మీద ఇంత సీరియస్ ఇష్యూ నడుస్తున్నప్పుడు మీరు ఈ కుంభకోణాలు, ఈ ప్రాజెక్టుల గురించి దయచేసి మీకు ఇచ్చిన ముప్పై ఐదు నిమిషాలు.